ఫ్రెండ్స్ నమస్కారం అందరికీ. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఒక యథార్థ ఘటన జరిగింది. అది ఒకసారి చూపించండి బ్రదర్. ఇది మీకు అనిపిస్తుందా? ఈ పందెం కోడి చికెన్ సెంటర్ దాదాపు 4 సంవత్సరాల నుండి ఈ చికెన్ సెంటర్ నడిపించుకుంటున్నారు. అయితే కొందరు గిట్టని వారు కొందరు కంప్లైంట్ ఇచ్చారు, మరి ఏం చేసే తెలియదు కానీ వెంటనే దీన్ని మొత్తం కూలగొట్టారు, జేసీబీలతో. నేను అక్రమాల గురించి ఇది పందెం కోడి chicken centre, non veg mart, wholesale retail అన్ని శుభకాయ సప్లై చేయడం ఇక్కడ రాసి ఉంది కదా. ఇది మెయిన్గా ఒకసారి ఇది చూపి అన్న, ఇటు చూపించండి. ఇది సంగతి. ఇది మొత్తం కూలగొట్టారు. ఈ ప్రభుత్వమైన అధికారైనా బలిసినలకు ఒక న్యాయం, ప్లస్ ఎవరైతే బలహీనంగా ఉన్నారో వాళ్ళకు ఒక న్యాయం చేస్తుంది. మేము గతంలో నుండి ఎన్నో రోజులుగా అక్రమ కట్టడాలపై పోరాటం చేస్తున్నాం. ఈ మీర్పేట మున్సిపల్ కమిషనర్ చైర్మన్లకు ఎన్నోసార్లు వినతి పత్రం ఇచ్చాం. బాలాపూర్ సూపర్ థియేటర్ పక్కనే పెద్ద షెడ్ ఏర్పడుతుంది, దాన్ని కూలగొట్టడానికి చేయమని చేస్తే కోట్ల కోట్లు వాళ్ళు పెట్టి ఖర్చు చేసి కడతారు. పాపం ఈ సామాన్య పరిస్థితి ఇది, అక్కడేమో దర్జా కడతారు. ఏంటి న్యాయం ఏంటి చెప్పండి? ఎవరికి న్యాయం చెప్పండి? ఎవరికేం న్యాయం చేస్తారు? ఈ అధికారులైనా ఎవరి దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళ దగ్గర కొమ్ము కాస్తున్నారు తప్ప సామాన్యులకు న్యాయం చేయాలని ఆలోచన కొంచెం కూడా లేదు. ఇంత దౌర్జన్యం చేస్తారా? ఒక చికెన్ సెంటర్ నడిపించే ఒక అమ్మ, ఈ అమ్మ ఆ యొక్క అమ్మ ఆవేదన అంత అయితే కాదండి. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. ఇది మొత్తం కూలగొడితే తాను దిక్కు తోచిన స్థితిలో ఉంది ఇప్పుడు. ప్రజలు దయచేసి చెప్తున్న అధికారులు మీకు కనుక మీరు రాజీనామా చేయండి, మీ వల్ల కాకపోతే బలిష్ఠుడికి ఒక న్యాయం చేస్తాం, బలవంతుడు ఇంకో న్యాయం చేస్తాం. రాజకీయ అండదండలు మీ వెంట ఉన్నాయో చెప్పండి, క్లారిటీ ఇవ్వండి మాకేదో ఒకటి. ఇంత అన్యాయం చేయకూడదు. అక్రమాలపై ఎన్నోసార్లు ఫిర్యాదు చేసిన వాటిని కూలగొట్టండి, అది చేత అయితే లేదు మీకు. ప్రజాసభల కోసం మేము పోరాటం చేస్తున్నాం, అన్నిటిని మేము చూపిస్తాం. ఓకే, ఇది కూలగొట్టారు బాగుంది, మరి దాని పరిస్థితి ఏంటి చెప్పండి. దాన్ని ఎందుకు మీరు కూలగొట్టట్లే? అదెందుకు మీరు భూస్థాపితం చేయట్లే? నేను సూటిగా మీర్పేట కమిషనర్ చైర్మన్ అడుగుతున్నాను, టీపీఓని అడుగుతున్నా, ఇదేనా బుల్డోజర్లు పెట్టి మీరు కూలగొడతారు, మరి అదెందుకు కూలగొట్టట్లే అంటే వాళ్ళ వెనుక కొంచెం బలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ వెనుక గొప్పలు ఉన్నారు, వైట్ షర్ట్ తెల్ల షర్ట్ వేసుకుని వాళ్ళు వెంటున్నారు, బిల్డప్ ఇచ్చే నాయకులు వాళ్ళు వెంటున్నారు. మరి ఇక్కడ ఏం లేదా? పాప ఈ అమ్మ చూడండి, అమ్మ ఎప్పుడైంది ఎప్పుడు కూలగొట్టారమ్మ?
మార్నింగ్ 6:30కి.
మార్నింగ్ 6:30 కూలగొట్టారట. ఎందుకన్నా ఏం మీరు లేరు?
మేమెవ్వరం లేము అసలు. మేము రాలేదు అసలు. వర్కర్లు పడుకున్నారంట, లేపి పడేసిపోయారు.
అర్థం, వర్కర్లు పడుకున్నారు, లేపి వాళ్ళని మొత్తం ఇది కూలగొట్టారు. ఇది ఎంత అన్యాయం, కొంచెం ఆలోచించండి అధికారులరా. దయచేసి మీరు కుర్చీలో కూర్చున్న కుర్చీకి న్యాయం చేయండి బాయ్, మీరు కొంచెం న్యాయం చేయండి. మీరు అక్కడ అనేక సెట్ బ్యాక్స్ కట్టకుండా కావచ్చు, ఫ్లోర్ల మీద ఫ్లోర్లు బిల్డింగ్లు కట్టుకున్న వాళ్ళు అక్రమంగా నిర్మిస్తున్న వాళ్ళు జీరో పర్మిషన్ తీసుకుని బిల్డింగ్లు కడతారు. వాటిని కూలగొట్టి దమ్ముందా మీకు? సూర్యప్రకాష్ దమ్ముందా? ఇలాంటి ఒక బిజినెస్, ఒక వ్యాపారం చేసుకుని బతుకుతున్నా ఈ అమ్మకి ఎందుకు అన్యాయం చేస్తాను మీరు? కొందరు గిట్టులో మీ మీద కనుక ఫిర్యాదు చేస్తే కనుక వాళ్ళు నిజమా కాదని ఆలోచించి ఎవరి మీద యాక్షన్ తీసుకో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. అంతేగాని ఈ చికెన్ సెంటర్ వాళ్ళు పాపం నడిపించుకో వీళ్ళకెందుకు అన్యాయం చేస్తాను మీరు? ఏం పద్ధతి ఇది చెప్పండి? ఇదేనా మీ డ్యూటీ? మీరు అందరికీ ఒకే న్యాయం చేయండి, ఇది మా డిమాండ్. ఇది సీఎం దృష్టికి మేము తీసుకెళ్తామని చెప్తున్నా. దయచేసి అమరాపాలి గారు దయచేసి ఆలోచించండి. మీరు దయచేసి సామాన్య ప్రజలకు అండగా నిలబడండి. బీఆర్ఎస్ ఆయనలో ఇలాంటి అనేకమైన జరిగి ఇప్పుడు కాంగ్రెస్ ఆయన కూడా గిట్నే సామాన్యులకు ఒక న్యాయం, అసామాన్యులకు ఒక న్యాయం, బలిష్ఠులకు ఒక న్యాయం, పేద ప్రజలకు ఒక న్యాయం. ఇది కాదు, ఎన్నో కంప్లైంట్ ఇస్తున్నాం. చిట్ట ఇంత ఇంత కుప్పలు కుప్పలు ఉంది చిట్ట మా దగ్గర, అవన్నీ చూపిస్తాం. వాటిని కూలగొట్టి దమ్ముందా ఈ అధికారులకు? అక్కడ బుల్డోజర్లు పెడతారా? పెట్టరు. మరి ఇక్కడ ఎందుకు బుల్డోజర్లు పెడతాను? ఇది పెద్ద బెటాలియన్ వచ్చింది, బెటాలియనే పెట్టాల్సింది కూలగొట్టడానికి. ఏం దాన్ని ఏం నడుస్తుంది ఇక్కడ అర్థం కాదు. ప్రజల తరపున మేము కొట్లాడుతున్నాం. చేస్తే అందరికి న్యాయం చేయండి, లేకుంటే ఎవరికి న్యాయం చేయకండి. మీరు రాజీనామా చేయండి మీ ఉద్యోగాలకు. ఎందుకు మీ కుర్చీలో కూర్చొని సీరియస్గా మేము ప్రశ్నిస్తున్నాం. అమ్మ ఇంకా ఎందరు వచ్చినా మొత్తం?
తెలవదు, నేను లేను. చాలా మంది వచ్చారంట. ఎంతమంది వచ్చారు?
ఎందరు వచ్చారన్న మొత్తం?
లేము, మేమెవ్వరం లేము.
ఏమైనా నోటీసులు ఇచ్చారా?
మాకు ఎలాంటి నోటీస్ అంటే ఓనర్కి ఇచ్చారంట పర్మిషన్ లేదని.
పర్మిషన్ లేకుండా ఎన్నో కడతాను.
రేకుల షెడ్డే కదా,
పర్మిషన్ 4 ఏళ్ళు మంచిగా నడిపిస్తున్నారు. పందెం కూడా చాలా ఫేమస్.
పర్మిషన్ తెచ్చుకుంటానికి అప్లై చేసిండు. అది 2వ తారీఖు ఇస్తామన్నారంట పర్మిషన్.
అంతవరకు అయితే కూలగొట్టిరట.
2వ తారీఖు దాకా
మేము లైవ్ ప్రూఫ్ చూపించాం కమిషనర్ గారికి. లైవ్ ప్రూఫ్స్ సూపర్ థియేటర్ పక్కన బాలాపూర్ దగ్గర లైవ్ ప్రూఫ్. అక్కడ ఒక టిఫిన్ సెంటర్ అవుతుంది హాఫ్ ఎకర్ స్థలంలో. దాని మీద చర్య తీసుకుంటే చేత కావడం లేదు. ఇలాంటి వాళ్ళు చర్య తీసుకుంటారు.
మంచిగా
ఏం నాలెడ్జ్ అన్న మీది అసలు.
పెద్దోడు ఎక్స్ట్రా ఫ్లోర్ వేస్తే వాడిని ముడ్డ చీకుతురా నువ్వు.
అటు చూపి వస్తాయి.
సామాన్యుడు ఇది చేస్తే ఇదా? ఆ ఎక్స్ట్రా ఫ్లోర్ చేస్తే ఆయన ముడ్డ చీకుతురా అని. అది ఎక్స్ట్రా ఫ్లోర్ అగో.
ఇగో అక్కడ బిల్డింగ్ చూపి.
సామాన్యులకు ఒక న్యాయము, G+2 తీసుకొని వాడు ఎక్స్ట్రా ఫ్లోర్ వేసిండు అని ముడ్డ చీకుతురు వాళ్ళ అధికారులు. గరీబ్ వాళ్ళు ఈడ చిన్నగా బిజినెస్ ఇది చేస్తే ఇంత దుర్మార్గమా? చెప్తా
వద్దు.
అది బయట పెట్టుకొని అమ్ముకుంటున్నారు.
ఇదే ఇప్పుడు చూడండి, వాళ్ళు బయట పెట్టుకుని ఎట్లా అమ్ముతున్నారు పాపం. దొరలు దొరలు దొంగలుగా చెలామణి అవుతున్న వాళ్ళకేమో సపోర్ట్ చేస్తారు. దొరలు దొంగలుగా చెలామణి అవుతున్న వాడు చాలా ఉన్నారు. అలాంటి వాళ్ళు అక్రమ నిర్మాణాలు చేపడితే వాళ్ళ కింద వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి న్యాయం చేస్తారు. మరి ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఏంది? బయట చికెన్ సెంటర్ నడిపించుకుంటారు చూడండి సార్, ఎంత నడిపిస్తున్నారు. ఇదే అధికారుల పనితీరు, ఇదే అధికారుల పనితీరు. కమిషనర్ ఏం చేస్తున్నావు?
అనేకమైన అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి, వాటిని పట్టించుకోరు. అనేకమైన అక్రమ నిర్మాణాలు ఉన్నాయి ఈ మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో. వాళ్ళందరూ డబ్బులు తీసుకొని వాళ్ళకి ఎంకరేజ్ చేస్తాను. మరి ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? సామాన్య ప్రజల తరపున నేను పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నా. దయచేసి వీళ్ళకి న్యాయం ఎట్లయితే కూలగొట్టారో అట్లనే వాళ్ళకి కట్టించి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
లోపల తీయలే, లోపల తెచ్చారు.
ఈ విషయంలో మాట్లాడడానికి ఒకసారి పందెం కోడి ఈ చికెన్ సెంటర్ ఏదైతే నడిపించారో, ఎవరైతే ఈ విషయానికి గురైనలో ఒకసారి వాళ్ళకి లైవ్లో కాల్ చేద్దాం. 8121991992 కాల్ చేస్తున్నా,
ఒకరి పక్క పొంటి కూడా ఏం లేదు.
200 పడుతున్నాయి తలకాయలు. మేమైనా గోల్డ్ కూడా కూతురు 2004లో ఏం లేదు ఆస్తి. మామిడి పళ్ళు అది కూడా బిజినెస్ చిన్నగా కరోనా టైంలో కరోనా అప్పుడు ఆ షాప్ కూడా సరిగ్గా మనం కూడా షాప్ పెట్టి ఒక 10 మంది ఉపాధి కల్పిద్దాం.
ఫోన్ లేపట్లే, ఇంకో నెంబర్ ట్రై చేద్దాం.
ఎన్ని లోన్లు, అప్పులు, లోన్లు మొత్తం గోల్డ్ కూడా ఇవన్నీ పెట్టి ఇవన్నీ గోల్డ్ కూడా ఏళ్ళ వడ్డీ వడ్డీ కట్టి.
ఆమె పొద్దున్నే ఏడ్చుకుంటూ బయలుదేరి వెళ్ళిందట, ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లే. ఎంతైనా బాధ ఉంటుంది, ఎందుకంటే ఈ ప్రభుత్వమైనా బాగా ఆలోచన చేసి మాట్లాడాలి. కొంచెం చర్యలు ఎవరి మీద తీసుకోవాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇలాంటి వాళ్ళ మీద చేస్తే పురుగులు పడి చేస్తారు మీరు. This is too much.